ఈ గొప్ప పనికి మాకు మాకు భాగస్వామి కావడానికి అవకాశం ఇచ్చారు. అందుకు ఆ, గౌరవనీయులు సీఎం గారికి, గౌరవనీయులు విప్ గారికి, సురేఖ మేడం గారికి, పొన్నం ప్రభాకర్ గారికి మరియు శ్రీధర్ బాబు సార్ గారికి చాలా చాలా thank you. ఈ మంచి ప్రోగ్రాంలో మాకు హెల్ప్ చేసిన ఎస్పీ గారు మహేష్ గీతే గారికి, ఆర్డీఓ గారికి, తర్వాత మా మున్సిపల్ కమిషనర్ గారికి స్పెషల్ thanks. దీంతో పాటు ఏజీ సుదర్శన్ రెడ్డి గారికి కూడా చాలా చాలా thanks, advocate general గారికి. సో ఈ రోడ్కి మాకు ఫోర్టీ సెవెన్ క్రోర్స్ శాంక్షన్ అయినాయి. సో దీని మీద దాదాపుగా నలభై ఐదు కోట్లు ల్యాండ్ ఎక్విజిషన్ తర్వాత స్ట్రక్చరల్ పేమెంట్కి అయిపోయినాయి. దీంతో పాటు టీయూఎఫ్ఐడిసి ఫండ్ నుంచి ఆ, ఆరున్నర కోట్లు ఈరోజు మనం శంకుస్థాపన చేశాం ఈ రోడ్కి. ఇది కూడా మూడు నెలలు కంప్లీట్ అయిపోతాయి. దీంతో పాటు ఈ టెంపుల్ విస్తరణ కోసం ఆ, డెబ్బై ఆరు కోట్లు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అది కూడా దాదాపుగా పది రోజులు స్టార్ట్ అయిపోతాయి. అన్నదానం సత్రంకి కూడా మార్కింగ్ రేపు ఎల్లుండి నుంచి స్టా స్టార్ట్ అవ్వడానికి ఆ, అది ఛాన్సెస్ ఉన్నాయి. సో మీ అందరికీ thank you. Press మిత్రులు కూడా చాలా కవర్ చేశారు, వాళ్ళకి కూడా చాలా చాలా thank you.
శ్రీర్మా దేవీదాం కాంతోస్థితాం హిరణ్యప్రాకారమాద్యాం జలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామేవ శ్రియం చంద్రాం ప్రభాసాం జ్వలంతీం శ్రియం లోకే దేవచక్షావధారాం తాం పద్మినీమేం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే నస్తుతాం తాం వృణే.